అండి ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించారు కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి క్యాన్వాస్ మీద ఇలాగా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కింద నేనైతే ఒకటిన్నర ఇంచు ఖర్చులకు అయితే వదిలేసానండి, ఎందుకంటే లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కదా, అందుకని. నేను నెక్ విడత పైన నాలుగు ఇంచులు తీసుకున్నాను, నెక్ డీప్ కూడా ఆరు ఇంచులే తీసుకున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా చూడకపోతే కటింగ్ వీడియో చూడండి. నెక్ డీప్ ఆరు ఇంచులు, నెక్ విడత వచ్చేసి నాలుగు ఇంచు, కింద మాత్రం మూడున్నర ఇంచులు తీసుకోవాలి. చెప్పాను కదా, ఇలా క్రాస్గా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పాడవదు, లేదంటే మరీ ఎక్కువ బ్రాడ్ అయిపోతుందని. సో ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసుకున్నాను. ఈ ఎల్ షేప్ దగ్గర ఉంది కదా, మన వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. అక్కడి నుంచి ఒక రెండున్నర ఇంచులు, ఓకేనా, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా, ఇలా షేప్ ఇచ్చేసి ఇంకోండి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా రావాలన్నమాట, కర్వ్ వి షేప్లో రావాలి. ఓకేనా, ఇలా రావాలి నీట్గా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మనం ఒక రెండు ఇంచులు ఖర్చు ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేసుకుందాము. ఇలాగా రెండు ఇంచులు ఖర్చు ఉంచుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. చూసారా, ఇలా వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని లైనింగ్ మీద పెట్టుకుని జాయిన్ చేసుకుందాము. లైనింగ్ మీద ఎలా పెట్టుకోవాలంటే ముందుగా మనం ఎంత అయితే కావాలో అంత తీసేసుకోండి. చూడండి, మనం ఎంత అయితే కావాలో అంత ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలాగనమాట. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకుని ఇప్పుడు దీనిపైన నేనైతే జాయింట్ వేసాను అనమాట. క్లాత్ సరిపోదని చెప్పేసి జాయింట్ వేసుకుని ఐరన్ చేసుకుని ఇప్పుడు ఇలా పెట్టేశాను. ఖచ్చితంగా అటొక నాలుగించులు ఇటొక నాలుగించులు విడుతుండాలండి, ఎందుకంటే ఫోల్డింగ్ మీద నాలుగు ఇంచులు కట్ చేసాం కాబట్టి ఇటు నాలుగు అటు నాలుగు అనేది విడుతుండాలన్నమాట. లేదంటే సాగిపోయి మనకి పెద్దగా అయిపోతుంది, లేదంటే తక్కువ అయిపోతుంది. అలా కాకుండా మీరు చూసుకోండి ఇలా పెట్టుకుని. సో ఇదంతా తలనొప్పి లేకుండా ఉండాలంటే కట్ చేసేటప్పుడే పైన క్లాత్ కట్ చేయకండి, అదే పైన క్యాన్వాస్ అనేది కట్ చేయకూడదు. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, అందుకుని అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని నేను గమ్ పెట్టి జాయిన్ చేసేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకుని వీడియోలో చూపించినట్టు క్యాన్వాస్ కార్నర్కి కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ క్యాన్వాస్ ఉంది కదా, ఈ కార్నర్కి ఈ కార్నర్కి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా ఇలా స్ట్రేట్కి వెళ్ళిపోయి ఇక్కడ సూదిని కిందకి దింపండి. దింపేసి మళ్ళీ ఇటువైపుకి ఇక్కడ థ్రెడ్ పెట్టుకోవాలండి. ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను థ్రెడ్ అనేది. ఇక థ్రెడ్ ఇలా పెట్టేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చక్కగా పెట్టేసుకోండి. థ్రెడ్ అనేది పెట్టేసుకుని ఇలా నీట్గా ఒక్కొక్క స్టిచ్ వేసేసేయండి. రఫ్ కింద రఫ్ కింద స్టిచ్ వేసేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా సూదిని కిందకి దింపేయండి. కొంచెం నీట్గా కుట్టుకోండి, కుట్టుకునేదేదో ఇలా అన్నమాట. ఇలా సూదిని కిందకి దింపి ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మరి ఇటువైపు కూడా అంతే. ఇలా చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి ఇలా చక్కగా బాగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి పక్కనే కుట్టు వేయండి. పక్కనే కుట్టు వేస్తే బాగుంటుంది.
ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ లాస్ట్కి ఇలాగా హ్యాంగింగ్స్ కుట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేయండి, అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ మార్కింగ్ వేశాను. ఇవి కట్ చేసిన తర్వాత విడిపోకుండా ఉండడానికి ఒక కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. మొత్తం కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని చక్కగా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. రెండోది కూడా ఎలాగైతే కట్ చేసామో అలాగే సేమ్ ఎలాగైతే మనం కట్ చేసామో అలాగే జాయిన్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా అంతేనండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. నాకు సైడ్కి జాయింట్లు పడతాయి, ఆల్రెడీ వేసేసాను. కింద పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీనికి ఏం పెద్దగా చూపించాల్సిన అవసరం లేదు, కానీ సరే ఎలాగో మనం వీడియో షూట్ చేస్తున్నాం కదని చెప్పేసి ఇది కూడా షూట్ చేశాను అనమాట. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పట్టు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా చక్కగా ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఈ కరువు తిరిగిన చోట క్లాత్ మిగులుతుంది కదా, దీన్ని సైడ్కి జాయింట్ వేసుకోవాలన్నమాట, సరిపోతుంది. మిడిలో చిన్న టక్ ఇచ్చేసేయండి. సో దీనిపైన ఇలా పెట్టేసుకొని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా. ఓకేనా, అర్థమైందా? ఇలా క్రాస్గా కట్ చేసుకోండి కొంచెం నీట్గా వచ్చేటట్టు.
ఇలా చూడండి, చూసారా? రెండోది కూడా అంతేనండి. ఇప్పుడు బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ చూపిస్తాను. రెండోది కూడా నేను అలాగే డిజైన్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కింద మీరు దీనికి కావాలంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నా దగ్గర ఇంకా క్లాత్ లేదనమాట. నేనేం చేశానంటే తిప్పేసాను అంతే సింపుల్గా. మీరు సేమ్ ఇలాగే క్యాన్వాస్ని నేను ఎలాగైతే ఫ్రంట్ పార్ట్లో చూపిస్తానో సేమ్ అలాగే క్యాన్వాస్ని మీరు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఎటు ఏది వస్తుందో. పాదం నుంచి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. సో ఇలా పెట్టేసుకుని చూసుకోవాలన్నమాట ఎటు ఎటు సైడ్ ఏది వస్తుందో. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా ఏదైనా సూది సహాయంతో లోపల నుంచి బయటికి రావడానికి ఏదైనా ఒక సూది కానీ ఇలాంటిది కానీ తీసుకోండి. తీసుకుని ఇలా చక్కగా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. కార్నర్ దగ్గర నుంచి, ఓకేనా? కార్నర్ బాగా కార్నర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుని దాని పక్కన ఇంకో కుట్టు వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మీకు కావాలంటే ఎలాగైతే ఫ్రంట్ పార్ట్లో మనం క్యాన్వాస్ వేసి కుడతామో బ్యాక్ పార్ట్లో కూడా అలాగే వేయచ్చు. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగ టెంపుల్ నెక్ టైప్ వస్తుంది అన్నమాట, టెంపుల్ నెక్, ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటూ, ఈ చూసారా ఈ కార్నర్కి బాగా వెళ్ళలేదు, అలాగే ఉండాలన్నమాట, లేదంటే బాగా బ్రాడ్ అయిపోతుంది. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా, ఓకేనా? ఈ డాట్స్ ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మంచిగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ ఇలాగే పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని చక్కగా ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా అంతే ఓపెన్ చేసుకుని ఇలా కార్నర్కి చూడండి, ఇలా కార్నర్కి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. వెనకాల డాట్స్ కూడా వేసేసుకుని ఉక్సు పట్టి కాజాపట్టి కుట్టుకోవాలన్నమాట. అంటే ఎడమ చేతి వైపు కాజాపట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి. దీనికోసం నేను మూడించులు వెడల్పుతోటి ఈ పక్క నుంచి మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను పాదం ఇంచు డిఫరెన్స్ తోటి. చూడండి, రెండోది కూడా అంతే సేమ్. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజాపట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి కుట్టుకోవాలి. దీనికోసం నేను ఒకటిన్నర ఇంచు కన్నా ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకు ఖచ్చితంగా కొంచెం ఎక్కువే ఉండాలి. ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఉక్స్ మనకి మూడించులు వెడల్పుతోటి మూడున్నర ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలాగా ఇలా తీసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా, అలా అన్నమాట. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డబల్ ఫోల్డింగ్ చేయాలండి. డబల్ ఫోల్డింగ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇది కూడా అయిపోయింది. దీనిపైన ఒక దాని మీద ఒకటి పెట్టుకు చూసుకోండి వచ్చిందో లేదా అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుని హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి.
ఇటు సైడ్ కూడా అలాగా నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఓకేనా? పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మన వైపు కూడా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా అలాగా. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఎందుకు మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసామంటే ఒక వైపుకి లాగేసినట్టు రాదనమాట. కుట్టేటప్పుడు మీకు ఏం తెలియదు, కానీ బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది, మొత్తం కూడా పక్కకి లాగేసినట్టు ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలాగే చేయండి మీరు. ఓకేనా? ఇలాగైతే బాగా వస్తుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అయితే వేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే చేసుకుని ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నా లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట. ఇంకో మిడిల్లో పెట్టేసుకోండి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొకటి స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా వచ్చింది చూసారా? అలా రావాలన్నమాట. అలా రావాలంటే ముందే మనం అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ సైడ్ కూడా ఒక జాయింట్ వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి. అలాగే రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా చూసారు ఎంత చక్కగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.